సందర్భంగా నన్ను దౌల్తాపురం గ్రామానికి ఆహ్వానించిన హరి రామాంజనేయులు, మన గ్రామ పెద్దలు అందరికీ మా యొక్క గుమ్మనూరు కుటుంబం తరఫున నమస్కారాలు తెలియజేసుకుంటున్నా. ఈరోజు అట్లే గుడి గుడి పూజ సందర్భంగా వచ్చినాం కాబట్టి, అదే ఎలక్షన్ కూడా ఇంకా పదమూడు రోజులు ఉంది కాబట్టి మనం ఈ ఎలక్షన్లోన నేను ముందుగా టీడీపీ నాయకుల్ని, వాళ్ళందరూ టీడీపీ నాయకులు, టీడీపీ కార్యకర్తల్ని నన్ను క్షమించాలని కోరుకుంటున్నాను. నేను ఎందుకు ఏ మాట చెప్తున్నానంటే, కొంతమంది మాటలు విని ఆ మాటలు నమ్మి మిమ్మల్ని నేను ఆస్తి పరంగా కాదు కానీ వ్యక్తిగతంగా బాధ పెట్టిండొచ్చు. ఆ బాధ ఎట్లా పెట్టాననేది కూడా మీకు తెలుసు. అది నేను ఎట్లుంటుందంటే, మనిషిని నమ్మిన తర్వాత ఆ మనిషి కోసం నేను ప్రాణమైనా ఇస్తా. కానీ అదే అధిక వ్యక్తి కూడా అలాగే నమ్మింటే నేను ఈ పోతే మీసి మెలేసుకొని తిరుగుతుంటే వాళ్ళు ఎంటేసుకొని. గుమ్మనూరు నారాయణ అంటే ఏమోలే ఆశామాసి పక్కలో కూర్చోబెట్టుకుంటాడో, ఇంట్లో పక్కలో భోజనం చేపించుకుంటాడు అనుకోండొచ్చు. భోజనం చేపించుకున్నది తెలుసు, పక్కలో కూర్చోబెట్టుకున్నది తెలుసు. నా నా జోలు కానీ నా నాకు సంబంధించిన క్యాడర్ జోలు కానీ ఎవరైనా కూడా తల ఎత్తి చూసినా వాళ్ళు భయపడిచ్చినా కానీ నా సంగతి ఆల్రెడీ మీరు రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్ అయిపోయినాక బాగా చూసినారంతా, నా పక్కలో ఉండి చూసినారు. ఈ రోజు చెప్తున్నా, రాజకీయాన్ని రాజకీయంగా చేసుకుంటేనే ప్రశాంతంగా ఉంటారు. లేదప్ప నీది నాది కానీ ఒక తప్పు ఉంది ఒకటి, ఐదు వందల రూపాయలు నోటు చూడుకోకుండా కూడా నేను ఐదు వందల రూపాయల నోటు చూపిస్తే నేను తప్పు నేను తప్పు చేసినది అనుకున్నాను ఈ రోజు నేను. అంటే ఐదు వందల నోటు కూడా తెలియదు నాయనకి. అట్లా నాయనకి నేను ఐదు వందల రూపాయల నోటు చూపించి ఈ రోజు ఎంతో మంది ప్రేమ ఆప్యాయతను నేను ఒకరిద్దరికి పెత్తనం కట్టి నేను ఈ రోజు నేను ప్రేమ ఆప్యాయతను పోగొట్టుకున్నా. ఈ రోజు చెప్తున్నా ఈ రోజు చెప్తున్నా అక్కడ గుంటకల్లలో గుమ్మనూరు జయరామన్న గెలిచేది ఎంతైతే నిజమో ఇక్కడ వీరభద్ర గౌడ గెలిచేది కూడా అంతే. నేను ఎంతకోసం ఈ మాట చెప్తున్నానంటే, వీరభద్ర గౌడికి అక్కడన్నా చెడ్డ పేరుందా మీరే చెప్పండి. ఉంది ఆడన్నా? ఇప్పుడుండే నాయకులకి ఎట్లుంది?
భారీగా ఉంది.
ఇప్పుడుండే నాయకులకి ఏ చెప్పేదా, చేపించుకున్నాడు ఏపించుకున్నాడు ఇద్దరు ఒకటే అయ్యాయి, మండలం అంతా మేమే వెళ్తామంటారంట. మనమంతా ఓటేసే వాళ్ళేం, మనం తిక్కోళ్ళం, మనం ఏమన్నా తిక్కోలేం కాదు కదా. ఇప్పుడే ఒకరిద్దరు చేతుల్లో మేము పెత్తనం కట్టి మేము పాడైపోయేటట్లు చేసినాం. అందరూ ఆ నాయకులు సంపాదించుకున్నారంతే, మా కార్యకర్తలు కూడా సంపాదించుకోలే. టీడీపీ నాయకులు ఇబ్బంది పెట్టడం కూడా వాళ్ళ నుంచే. ఛాలెంజ్ చేసి చెప్తున్నా, మీరు రాజకీయాన్ని రాజకీయంగా చేయండి. ఏజెంట్లు లేకుండా చేస్తాము, అది లేకుండా చేస్తామంటే మీరు ఎంత మొగోళ్ళు. నేను రెండు వేల పద్నాలుగు నుంచి ఈ పొద్దుటి వరకు చూస్తున్నా. నేనే లేకుంటే మీ బతకలేడా, మీ పదవులేడా, మీరేడా? నిజమా కదా? ఈ నాయనలు ఎవడన్నా ఎంపీటీసీ అవుతున్నా, ఎంపీపీలు అవుతుండ్రా, సర్పంచ్లు అవుతుండ్రా? ఛాలెంజ్ చేసి చెప్తా, రేపు ఏజెంట్ లేకుండా చేసే మొగోడు ఎవడన్నా ఉంటే ఆ పొద్దు బూత్ దగ్గర చిప్పగిరి మండలంలో గుమ్మనూరు నారాయణ ఉంటాడు.
తోడుంటా. మీకు ఇబ్బందులు పెట్టాడు అనుకో, గుంతకల్ పొలిమేర దాటలేరని చెప్పి ఈరోజు సభాముఖంగా మీకు అందరూ ఎందుకే మాట చెప్తున్నానంటే, నేను నమ్మి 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 నెత్తి మీద పెట్టుకొని మోసపోయినాను. ఈ రోజు నేను మోసపోయిన దానికి నాకు అన్యాయం చేసినారు అనేది కాదు, మీకు అన్యాయం చేయించినారు. నా వాళ్ళతో వాళ్ళు నాతోనా వాళ్ళు నాతో మీకు అన్యాయం చేయించినారు. ఎన్నో విధాలుగా ఎన్నో రకాలుగా ఎన్నో నేను మీకు అందరికీ సేవ చేయాల ప్రజల్లో పోవాలనుకుంటే వాళ్ళు చేసి వాడిట్లా వీడిట్లా అని చెప్పి ఎంతో మంది ఎన్నో రకాలుగా నాతో సహాయాలు చేయించుకొని ఎప్పుడో మూలబడిన కేసులు కానీ నాతో కొట్టేపించుకొని ఈ రోజు పోయి తగదనమ్మా అని నాయకుడు అంట. ఆ ఫేస్ ఓపెన్ చూసుకున్నాడు అయిపోతానా? గుమ్మనూరు జయరామన్న గురించి, గుమ్మనూరు జయరాము నువ్వు ఆలూరులో వచ్చి పోటీ చేసి తెలుసున్నట. జెడ్పీటీసీ నాతో పాటు పోటీ చేసింటే అప్పుడు ఒప్పుకుంటుంటే నేను. కానీ నాతో వచ్చి రాజీనామా చేయనారని నువ్వు నువ్వు వెనక్కి తీసుకో వెనక్కి తీసుకుంటే ఏకగ్రీవంగా నాయకుడైనాడు. ఈ రోజు చెప్తున్నా, గుమ్మనూరు నారాయణ గుత్తిలో ఉన్న మగాడే వీటికి గుమ్మనూరు ఫ్యామిలీ క్రేజే క్రేజ్ ఎక్కడ పోయినా రాష్ట్రంలో. ఆ క్రేజ్ని ఎప్పటికీ దక్కించుకోము. మీ ఆప్యాయత మీ ప్రేమను ఎప్పటికీ మర్చిపోము. ఇంకోటి ఈ రోడ్డు కూడా మేమే చేయించినామంటారు వాళ్ళు. కరెక్ట్ చెప్పండి అన్న, ఇది ఎట్లా నంచర్ల స్టేషన్ మీద పోతున్నా లేదన్నా? నంచర్ల స్టేషన్ మీద పోతున్నా లేదా రోడ్డు? మిమ్మల్ని అందరం పట్టుకొని నేను అందరినీ గ్రామాలు అందరం పట్టుకొని సంతకాలు పెట్టించుకొని అట్లా పోతే మాకు ప్రయోజనం లేదు, దోలతాపురం మీదే పోవాలి ఇట్లా అని చెప్పాను నేను. ఎస్టిమేషన్ మార్పిచ్చి పన్నెండు కోట్లకి వేయించి మనం చేస్తే అదేమో చెప్తారు చూడు సామెత, ఎవరో పుట్టిస్తే ఒకడు ఇంకోటి వచ్చి ముద్దు ముద్దులు ముద్దులు ఎత్తుకున్నా పెట్టుకున్నా నా కొడుకు నా కొడుకు అని అట్లుంది వాళ్ళది. వాళ్ళ గురించి ఏమొద్దు, వాళ్ళకి ఓట్లు వేసినామంటే ఫ్యాక్షన్ మొదలవుతుంది, రంపులు మొదలవుతాయి. ఇంకా ఇంట్లో కానీ మన సుంకం కట్టాలి, వాళ్ళ గవర్నమెంట్ కాదు వీళ్ళు కట్టవేకవుతుంది. ఇంకోటి మనకి మన చంద్రబాబు సార్ గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత అమ్మ ఒడి అని వాళ్ళు పెట్టి ఒక ఇంటికి ఒకటే ఇస్తుండ్రి. తల్లి వందనం, మన ఇంట్లో ఇద్దరున్నా ముగ్గురున్నా నలుగురున్నా ఒక్కో ఒక్కో ఇంటికి ఒక్కో పిల్లోనికి పదహైదు వేల రూపాయలు ఈ రోజు చంద్రబాబు ముఖ్యమంత్రి అయినాక ఇస్తాడని చెప్పి సభాముఖంగా తెలియజేసుకుంటున్నా. మన అక్కా చెల్లెమ్మలకు అక్కా చెల్లెమ్మలకు వాళ్ళకి గ్యాస్ గ్యాస్ మూడు సిలిండర్లు ఉచితంగా ఇస్తాడని చెప్పి ఈరోజు చంద్రబాబు నాయుడు చెప్పడం జరిగింది. చంద్రబాబు నాయుడు వచ్చిన తర్వాత వృద్ధాప్య పింఛన్ అయితేనేముంది, అదే విధంగా వితంతు పింఛన్ అయితేనేముంది, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకు యాభై సంవత్సరాలకే నాలుగు వేల పింఛన్ అని చెప్పి ఈ రోజు చెప్పడం కూడా జరిగింది. ఇవన్నీ ఒక ఎత్తు అయితే మన మండలంలో జరిగే రాజకీయం ఒకటే. ఎవడో ఒకడు ఇద్దరు ముగ్గురునో వాళ్ళని వీళ్ళని పట్టుకొని మండలం అంతా నాదే ఏజెంటే లేడు టీడీపీ కంట. ఇంతకు ముందుగానే ఇంతకు ముందు మనం కానీ వైఎస్ఆర్లో ఉన్నాం కదా, ఆ రోజు ఎవరు టీడీపీ ఏజెంట్లు కూర్చోలేదా? ఈ మొగోళ్ళే కదా ఉండింది. అబద్ధం అబద్ధం కూర్చున్నారు కదా, కూర్చున్నారు కదా. ఏంటికి ఓటేసినాము? జయరాం మంచోడు, జయరాముని చూసి మనం ఓటేయాలని చెప్పి వేసినారా లేదా మీరంతా? లేకపోతే నలభై వేలు ఓట్లు మెజార్టీ వస్తాయా? ఈ రోజు వీరభద్ర గౌడు ఎక్కడ పోయినా మంచోడు మంచోడు అంటారు కానీ ఆయన పేరు మీద ఎక్కడన్నా మచ్చుందా? ఇప్పుడుండే క్యాండిడేట్ పైన ఏమన్నా ఏడన్నా మంచి పని మంచి పని చేసిన ఎడనుందా? ఎడనుందా? లేదు. మనం ఎప్పుడైనా కానీ పాలిచ్చే ఆవునే ఇంట్లో పెట్టుకుందామండి.
మనల్ని ఎగిస్తున్న దున్నపోతు మనకొద్దు. అది ఎప్పటికైనా కానీ మనం తొంటుంది. ఈ రోజు ఆల్రెడీ నన్ను నంచర్ల దౌల్తాపురంలో అట్లాంటి దున్నపోతులు సాకుని తొన్నించుకున్నాను. మీరు మాత్రం నియోజకవర్గంలో ఆ దున్నపోతును తొన్నించుకోవద్దని సభాముఖంగా తెలియజేసుకుంటూ ముగించుకుంటున్నా.
జై టీడీపీ.